Hi friends, welcome to my channel. నా పేరు గంగాధర్, నాది నడింపల్లి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, అందుకని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో వచ్చేసరికి నేను ఎక్కువగా విలేజ్ వీడియోస్ ఎక్కువ తీస్తుంటాను. ఏదన్నా ఫంక్షన్ జరిగినా, ఏదైనా జరిగినా వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. నా డైలీ డ్యూటీ వచ్చేసేసరికి నాకు రెండు ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసేయండి ఆవులు ఇవి. ఇగో ఫ్రెండ్స్, ఇవే మూడు ఆవులు. ఏం లేదు ఫ్రెండ్స్, పొగలల్లా దీనికి మేత వేసుకొని ఉండడం, లేదంటే బయట తోలుకోపోవడం, ఇదే ఫ్రెండ్స్ నా పని. చూడండి, ఇక్కడ ఇది మా మామి ఫ్రెండ్స్, గడ్డామి అంటారు దీన్ని. చూడండి, ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి పక్కకు పోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఎండాకాలం ఎక్కువగా మనకి యూజ్ అయ్యేది ఏదంటే గడ్డి. అంటే ఇంకా పచ్చికి పడడానికి ఇంకా చాలా అవుతుంది. ఇది మేము కట్టేసే ప్లేస్, ఆవులు కట్టేసే ప్లేస్ ఫ్రెండ్స్. చూడండి, పొద్దున్నే ఇక్కడ కట్టేస్తాము. మధ్యాహ్నం బూసా పెట్టిన తర్వాత ఘాటుకి కట్టేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఘాటుకి కట్టేసేది ఇలా దొంట్లు వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఫ్రెండ్స్, ఏం పని ఉండదు ఫ్రెండ్స్, ఇదే. ఆవులకి మేత వేసుకొని ఉండడమే మన పని, అంతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త ఛానల్ పెట్టాను, ఇంకా మీకోసం మంచి మంచి వీడియోలు కూడా తీస్తుంటాను. మీకు కావాల్సిన వీడియో కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తున్నాను. అన్ని పల్లెటూరు వీడియోస్ తీస్తాను. పల్లెటూరులో జరిగే ప్రతి ఒక్క వీడియోను తీస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.